బలవంతరావు శ్రీ రామదాస స్వామీజీ గారి మేనమామ కొడుకు. గోకర్ణకి వచ్చిన పిదప గణేష్ కోటి తీర్థానికి ఉత్తర దిక్కున ఉన్న వరదేశ్వర మండపమునందు బస చేశారు. మన్నాడు ఆయన బలవంతరావు వద్దకు వెళ్ళి శ్రీ రామదాస స్వామి మరణ వార్తను ఆయనకి తెలియజేశారు. ఆ వార్తను విన్న శ్రీ బలవంతరావు ఎంతగానో దుఃఖించారు. పూర్వము శ్రీ రామదాస స్వామి అహల్యాబాయి సత్రంలో బస చేసినప్పుడు గణేష్ ప్రతిరోజు అక్కడికి వెళ్ళేవారు. అప్పుడు ఆయనకి బలవంతరావు గారితో పరిచయం అయింది. వారిరువురకు ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి మెండుగా ఉన్నది. వారిరువురి మధ్య సన్నిహితమైన బంధం ఏర్పడడానికి కారణమైంది. అప్పుడు గణేశునిలో ఒక అతి పవిత్రమైన ఉదాత్తమైన వ్యక్తిత్వము రూపుదిద్దుకుంటుంది. అప్పటికి ఆయన భక్తి మార్గాన్ని లోతుగా అభ్యాసం చేస్తున్నారు. భక్తి మార్గం యొక్క సారాన్ని ఆయన బాగుగా ఆకళింపు చేసుకున్నారు. ఇప్పుడు యోగా మార్గమును అధ్యయనం చేయవలననుకున్నారు. అందువలన గణేష్ బలవంతరావు గారి వద్దకు ప్రతిరోజు ఉదయము సాయంత్రం వెళ్తూ ఆసనాలు, ప్రాణాయామము, ధౌతి, నేతి, నౌలి మొదలైనవి నేర్చుకున్నారు. ఇప్పుడు ఆయన భక్తి యోగంతో పాటు హఠయోగం పైన కూడా పట్టు సాధించడము ప్రారంభించారు. అరుంధతితో వివాహము. గణేష్ ఇంటికి తిరిగి రాగానే విఘ్నేశ్వర్ భట్టుకు కుమారునికి వివాహం చేయాలనే కోరిక మరలా తల ఎత్తింది. ఆయన బంధుమిత్రులతో సంప్రదించి గణేష్కు అరుంధతిని ఇచ్చి వివాహం చేయడానికి పూనుకున్నారు. నిశ్చితార్థం ఇదివరకే జరిగిపోయింది. అరుంధతికి అప్పుడు 8 సంవత్సరాల వయస్సు. అప్పుడు ఆమెకు ఆటపాటలతో కేరింతలతో గడపవలసిన వయస్సు. మరొక ప్రక్కన గణేష్కు అసలు ప్రాపంచిక వ్యవహారాల్లో ఏమాత్రము ఆసక్తి లేకుండా ఉండెను. ఆయన ఎంతసేపు మహాత్ముల సజ్జనుల సాంగత్యాన్ని కోర్చుండేవారు. ఆయన తాము ఎంపిక చేసుకున్నది ఏదో ఒక ఏకాంతము పవిత్రమైన ప్రదేశంలో జపము, తపస్సు, ఇతర ఆధ్యాత్మిక సాధనలు చేసుకుంటూ ఉండేవారు. కేవలము స్నానము, భోజనం వంటి విషయాలకి ఆయన ఇంటికి వస్తూ ఉండేవారు. కానీ విఘ్నేశ్వర భట్ మాత్రము ఎట్టకేలకు కుమారునికి వివాహం జరపగలిగినందుకు సంతోషించారు. తమ కోడలైన ఆ చిన్నారి అరుంధతి తమ ఇంట్లో నడయాడుతూ ఉంటే తమ గృహం యొక్క శోభ పెరిగినట్లుగా భావించి ఆయన సంతోషించేవారు. కానీ ఆ సంతోషము ఎన్నేళ్ళో నిలవలేదు. కొద్ది కాలానికి ఆమెకు తీవ్రమైన జ్వరం సోకి ఆమె జీవితాన్ని బలికొన్నది. శ్రీ వాసుదేవానంద స్వామీజీ మహారాష్ట్రలోని కొంకణ ప్రాంతంలో సావంతవాడి సంస్థానంలో నిర్మల నది ఒడ్డున మాణగావ్ అనే గ్రామం ఉంది. శ్రీ వాసుదేవానంద శాలివాహన శకము 1776వ సంవత్సరంలో జన్మించారు. అనగా మన కాలమాన ప్రకారము 1854వ సంవత్సరము. శ్రీ గణేష్ భట్ రమాబాయి ఆయన తల్లిదండ్రులు. అది ఆనందనామ సంవత్సరము వైశాఖ మాసము నందలి కృష్ణపక్ష పంచమి సూర్యోదయము అవుతూ ఉండగా ఆ శిశువు జన్మించడం జరిగింది. శ్రీ గణేష్ భట్ ఒక కర్ణాడ్ బ్రాహ్మణుడు, దత్తాత్రేయుని భక్తుడు. ఆయన ప్రాపంచిక విషయాల పట్ల విరక్తుడయ్యి ఉండడం వలన ఆయన తండ్రి హరిభట్ కుటుంబ వ్యవహారాలను చూసుకొంచుండెను. హరిభట్టు సంస్కృతం నందును వేదాల నందును దశ విద్యల యందును పండితుడు. ఆయన తమ మనుమడైన వాసుదేవునికి పాణిని వ్యాకరణము, సరళమైన సంస్కృత శ్లోకాలను నేర్పించడానికి ప్రారంభించెను. తాతగారు ఏం బోధించినను మనుమడు వెంటనే వల్లె వేసి తాతగారికి తిరిగి అప్పచెప్తూ ఉండేవాడు. ఆ బాలుని యొక్క తెలివితేటలు, చురుకుదనము, శ్రద్ధ, సూక్ష్మ గ్రాహ్యత తాతగారైన శ్రీహరిభట్టుకు ఎంతో ఆనందాన్ని కలిగించెను. వాసుదేవునికి 8వ ఏట ఉపనయనం గావించారు. అప్పటి నుండి హరిభట్ ఆ బాలునికి వేద మంత్రాలను బోధించడం ప్రారంభించారు. కానీ గృహ బాధ్యతలన్నింటినీ ఆయనయే చూసుకొనవలసి ఉండుటచే ఆయన మనుమని విద్యాబోధనకు ఎక్కువ సమయం కేటాయించలేకపోయారు. అయినప్పటికీ వాసుదేవ సమయాన్ని వృధా చేయకుండా జపం నందును ఇతర ఆధ్యాత్మిక సాధనల యందును తన ఖాళీ సమయంను గడుపుకొంచుండేవాడు. అంతలో హరిభట్ పరంపదించారు. దాంతో వాసుదేవ అంతులేని దుఃఖానికి గురయ్యారు. ఆయన కేవలం తాతగారినే కాకుండా మంచి గురువును, మార్గదర్శకుణ్ణి కోల్పోయారు. వాసుదేవుని తండ్రి అయిన గణేష్ భట్ తన కుమారుని గురించి గాని కుటుంబం గురించి గాని పట్టించుకోకుండా ఏకాంతంగా తమ ధోరణిలో తాము ఉంటూ ఉండేవారు. 10 సంవత్సరాల వయసుకే వాసుదేవ కుటుంబ బాధ్యతను స్వీకరించాల్సి వచ్చింది. తల్లిగారికి చీటికి మాటికి కోపం వస్తూ ఉండేది. మాతృదేవోభవ వాక్యాన్ని జ్ఞప్తి ఉంచుకొని ఎంతో ఓర్మితో ఆయన దాన్నంతటిని భరిస్తూ ఉండేవారు. వాసుదేవ తమ తాతగారు మరణించిన పిమ్మట అదే గ్రామంలో ఉన్న విష్ణుభట్ అనే పండితుని వద్ద వేదాధ్యయనాన్ని కొనసాగిస్తూ ఉండేవారు. తన తమ్ముళ్ళు కొంచెం పెద్దవారయ్యారు. వారికి కుటుంబ బాధ్యతల్ని అప్పచెప్పి తాను తల్లి అనుమతిని గైకొని ఉన్నత విద్య కొరకే వేరొక చోటకు వెళ్ళదలిచారు. ఆయన సాంగ్లీకి వెళ్లి అచట శ్రీతాత్య ఉకిడవేకు చెందిన వేద పాఠశాలలో తన చదువుని కొనసాగించారు. ఒక్క సంవత్సర కాలంలో ఆయన ఋగ్వేదాన్ని, బ్రాహ్మణులను పూర్తి చేశారు. పిమ్మట వేరొక ప్రముఖ పండితుడైన శాస్త్రి గారి వద్ద సంస్కృతాన్ని అభ్యసించారు. ఆయన యొక్క సూక్ష్మగ్రాహ్యత, తెలివితేటలు గురువు గారిని ఆశ్చర్యచకితులను చేసినాయి. వాసుదేవకు 21 సంవత్సరాల ప్రాయంలో అన్నపూర్ణతో వివాహమైంది. ఆమె చాలా సంస్కారవంతురాలు, పవిత్రమైన జీవితాన్ని గడిపే వ్యక్తి. తమ వివాహమైన కొద్ది కాలానికి వాసుదేవ అగ్నిని ఆరాధించడం ప్రారంభించారు. గాయత్రి పురశ్చరణ కూడా చేపట్టారు. కొంతకాలం ఆయన సమీపంలో ఉన్న ఒక కొండపైన గల గుహలోనికి వెళ్ళి యోగమును అభ్యాసం చేశారు. ఆయన తర్వాత నర్సోబావాడికి వెళ్లి శ్రీ దత్తాత్రేయుని ఉపాసించి మాన్గావ్కు తిరిగి వచ్చేశారు. కష్టమైన చాంద్రాయణ వ్రతాన్ని కూడా పూనారు. అటు పిమ్మట ఆయన దత్తాత్రేయుల వారికి ఒక చిన్న గుడిని కట్టించి దత్తాత్రేయుల వారిని ఉపాసించారు. ఈ విధంగా భగవంతుని సగుణోపాసనను పూర్తి చేసుకొని ఉపనిషత్తులను అధ్యయనం చేయడం ద్వారాను ఆధ్యాత్మిక సాధనల ద్వారాను నిర్గుణోపాసన వైపునకు పురోగమించారు. సగుణ నిర్గుణ ఉపాసనల్లో కొంతవరకు పురోగతిని సాధించిన పిదప ఆయనకు పుణ్యక్షేత్రాలను సందర్శించవలెననడి అంతర ప్రేరణ కలిగింది. భార్యాభర్తలు ఇద్దరు ఎటువంటి వస్తువులు తమ వెంట తీసుకుని వెళ్లకుండా మరలా ఎన్నటికీ వెనుకకు తిరిగి వచ్చే ఉద్దేశం లేకుండా ప్రయాణమైపోయారు. నరసోబావాడి, కొల్హాపూరు, బిల్వాడి, పందరపూరు మొదలైన ప్రదేశాలను సందర్శించిన పిదప వారు గోదావరి ఒడ్డున గల గండాఖేడ్ అనడి గ్రామానికి వచ్చి అక్కడ గోదావరి ఒడ్డున ఆధ్యాత్మిక సాధనలను సాగిస్తూ కొన్ని రోజులు ఉన్నారు. ఒకనాడు శ్రీమతి అన్నపూర్ణకు జ్వరము, అతిసార వ్యాధి సోకింది. అవి ఏ మందులకు తగ్గలేదు. వాసుదేవ గోదావరి నీటిని తీసుకొని వచ్చి ఆమెకు స్నానం చేయించి సువాసనలకు ఆమెచే కానుకలను ఇప్పించారు. ఆమెకు అంత్యక్రియలను జరుపుట పూర్తి చేసిన పిమ్మట ఆయన సన్యాసాన్ని స్వీకరించి శ్రీ వాసుదేవానంద సరస్వతి అనేది దీక్షానామాన్ని స్వీకరించారు. దేశమంతటా పర్యటిస్తూ పవిత్ర క్షేత్రాలను దర్శిస్తూ తాను వెళ్ళిన ప్రతి చోట ఆత్మజ్ఞాన ప్రకాశాన్ని వ్యాపింపచేశారు. శ్రీ వాసుదేవానంద బనవాసికి వచ్చుట. బనవాసి అన్నది కర్ణాటకలోని అతి ప్రాచీన పుణ్యక్షేత్రము. అది వరదా నదీ తీరంలో ఉన్నది. అచట ఉన్న శ్రీ మధుకేశ్వర ఆలయము చాలా ప్రసిద్ధికెక్కింది. అది అనేక మతములకు నిలయమైన ఒక గొప్ప క్షేత్రము. శ్రీ వాసుదేవానంద సరస్వతి దక్షిణ భారతదేశంలోని పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ బనవాసికి వచ్చి అక్కడ కొన్ని రోజులున్నారు. గొప్ప తపస్వి మరియు దత్తాత్రేయుని భక్తులు అయిన శ్రీ వాసుదేవానంద బనవాసిలోని రామాలయం నందు దత్తాత్రేయ పాదుకలను ప్రతిష్ఠింపజేశారు. గణేషు శ్రీ వాసుదేవానంద సరస్వతిని కనుగొనుట. ఒకరోజున మామూలుగానే హఠయోగాన్ని అభ్యాసం చేయటానికి అహల్యాబాయి సత్రానికి వెళ్లారు గణేష్. ప్రతిరోజు చేసే అభ్యాసం పూర్తయిన పిదప బలవంతరావు ఆయనతో వాసుదేవానంద స్వామి బనవాసికి వచ్చారు, మనమిద్దరము బనవాసికి వెళ్ళి ఆయన్ని దర్శించుకుందామన్నారు. అలాగే వారు ఎడ్ల బండిలో బయలుదేరి షిరిసి గుండా బనవాసికి వెళ్లారు. శ్రీ వాసుదేవానంద శ్రీ మధుకేశ్వర ఆలయం లోపల ప్రాకారంలో ఒక మూలన కూర్చునున్నారు. గణేషు బలవంతరావు గారు ఆయనకు ప్రణమిల్లి తాము గోకర్ణం నుండి వచ్చామని చెప్పి ఆయన్ను గోకర్ణానికి రావాల్సిందిగా ప్రార్థించారు. అప్పుడు ఆయన, నేను గోకర్ణానికి రావాలను అనుకుంటున్నాను, మీరెందుకు శ్రమపడి ఇంత దూరం వచ్చారు అన్నారు. మేము మీ పవిత్ర దర్శనానికే వచ్చాము వారిరువురు బదులిచ్చారు. శ్రీ వాసుదేవానంద గోకర్ణానికి వెళ్ళడానికి తమ అంగీకారాన్ని తెలిపారు. 2 రోజుల తర్వాత బనవాసి నుండి సిద్ధేశ్వర్కు ఎవరో సన్యాసి వచ్చారని వారికి తెలిసింది.
సిద్ధేశ్వరు గోకర్ణానికి చాలా దగ్గరలో ఉంది. బలవంతరావు గణేష్ గారు కొంతమంది వైదిక బ్రాహ్మణులను వెంట పెట్టుకొని ఆయనకి ఘనస్వాగతాన్ని పలికి గోకర్ణానికి తీసుకొని వచ్చారు. వారు ఒక ఊరేగింపు వలె వెళ్ళి భద్రకాళి ఆలయమును, శ్రీ గణపతి ఆలయమును, శ్రీ మహాబలేశ్వర ఆలయంని సందర్శించారు. శ్రీ వాసుదేవానంద శ్రీ మహాబలేశ్వరునికి ప్రణమిల్లి శ్రీ మహాబలేశ్వరుని ప్రస్తుతిస్తూ ఒక కాగితంపై సంస్కృతంలో రెండు పద్యాలను వ్రాసి శ్రీ మహాబలేశ్వరునకు సమర్పించారు. మహాబలేశ్వర త్రాహి హాలాహల సముద్రమాత్ బంధమోచన కృతః లేఖాగ్రేష్వభిదుర్లభః స్వపాకో వ్యుద్ధృతేత్సేవం రవీంద్రావగ్నిక్షణాచ్ఛతం త్రాతారం మాం ప్రపన్నోస్మి హితకృత్ పరిపాహి మాం. భావమేమంటే, ఓ మహాబలేశ్వర, విషమును అంటే సముద్రం నుండి వచ్చిన హాలాహలాన్ని త్రాగడం ద్వారా దేవతను రక్షించిన నీవు నన్ను రక్షింపుము. నీవు నీ మూడు నేత్రాలైన అగ్ని, రవి, చంద్రుల నుండి నీ దృష్టిని ప్రసరింపచేసినట్లయినా ఎంతటి మహాపాపి అయినను ముక్తిని పొందుతాడు. ఈ విషయాన్ని తెలిసిన వాడనై నేను నీ సహాయాన్ని అర్థించడానికై వచ్చాను. సమస్త జీవులకు మేలనర్చడివాడ, నాపై దయ ఉంచి నన్ను కాపాడుము. ఈ పద్యంలోని ఒక విశేషం ఏంటంటే, ప్రతి పాదంలోని మొదటి అక్షరమును ఒక వరుస క్రమంలో ఉంచినట్లయితే మహాబలేశ్వర త్రాహి అనే వాక్యం తయారవుతుంది. అటు పిమ్మట వారు తామ్రగౌరి దర్శనం చేసుకొని అహల్యాబాయి సత్రానికి చేరుకున్నారు. అహల్యాబాయి సత్రంలో మేడపైన ఆయన బసకు ఏర్పాట్లు చేయబడ్డాయి. ఎల్లప్పుడూ మహాత్ముల సాహచర్యాన్ని కోరుకుంటూ వారిని సేవించడి అవకాశానికి అరులు చాచడి గణేశన్ను శ్రీ వాసుదేవానందుల వారి సేవకై నియమించారు. వాసుదేవానందుల వారికి ఎటువంటి సేవలను అందించడానికైనను గణేష్ 24 గంటలు సిద్ధంగానే ఉండేవారు. ఆయన యొక్క ఏ సేవకైనను కాలకృత్యాలను తీర్చుకోవడంలో మొదలైన స్నానము, భిక్షాటనము, ఇతర దైనందిన కార్యములు వేటికైనను సహాయపడటానికి ఆయన సిద్ధంగా ఉండేవారు. ఒకనాడు గణేష్ వాసుదేవానంద సరస్వతి పాదపూజను చేయదలిచి పాదపూజకు అవసరమైన పంచామృతము మొదలైన సమస్త ద్రవ్యాలను తీసుకుని వచ్చారు. కానీ శ్రీ వాసుదేవానందులు అందులకు అంగీకరించలేదు. పాదాలకు పూజను అందుకొన్నచో అది వ్యక్తిత్వం యొక్క గొప్పను చాటుకొన్నటగును. సర్వసంగ పరిత్యాగి అది ఉచితము కాదు. నన్ను పూజించడం ద్వారా నీవు పొందగలిగింది ఏమీ లేదు. నేను నీ శ్రేయస్సును అభిలషించుచు నిన్ను దీవించుట జరగవచ్చును. కానీ నీకు ఆత్మోన్నతి లభించబడిన అన్నచో నీవే దాని కొరకై స్వయంగా కృషి సలిపి నీ లక్ష్యాన్ని సాధించుట కొరకై సకల విధములైన ప్రయత్నాలు సలపవలయును.
పవిత్రమైన నీవు మనస్సుతోనూ నిరంతరము నిర్విరామము అయిన ప్రయత్నంతోనూ నీవు ఏది అవ్వాలని కోరుకుంటున్నావో అది అవగలుగుతావు. నీవు అనుకున్న లక్ష్యాన్ని సాధించగలవు. కీర్తి కాంక్ష, తన అధికారము, హోదా, ఐశ్వర్యం యొక్క పెంపును కాంక్షించడము లేదా తన గొప్పతనాన్ని గురించి అతిశయోక్తులు పలుకుట అనునవి తన లక్ష్యాన్ని చేరుకునే మార్గం నుండి తనను దూరం చేయును. ప్రక్కదారులు పట్టడి మనస్సును అనుసరించడం ద్వారా సాక్షాత్కారము లభించదు. పవిత్రమైన సంస్కారములను అలవర్చుకొనుట ద్వారా, దివ్యత్వాన్ని పొందుట ద్వారా సాక్షాత్కారము లభించును. ఈ విధంగా ఆయన గణేశుని అమాయకమైన మనస్సులోని అపరిపక్వ భావాలను తొలగించి వాస్తవము సత్యము అయిన జ్ఞానం యొక్క బీజాలను ఆయన మనసులో నాటారు. అప్పుడు గణేషు ఆయన్ని తనకు మంత్రదీక్ష నొసగి శిష్యునిగా స్వీకరించమని కోరారు. శ్రీ వాసుదేవానంద సంతోషంగా అందులకు అంగీకరించి గణేశుణ్ణి దత్తాత్రేయుల వారి ద్వాదశాక్షరి మంత్రాన్ని ఉపదేశించి ఆశీర్వదించారు. మహాత్ముల సహచర్యము మధువును గ్రోలుట వంటిది, అంటే తేనెని మనము తీసుకోవడం వంటిది అనేది నానుడి కలదు. అలానే గణేష్ అటువంటి మహాత్ముల సన్నిధిలో దివ్యమైన ఆనందాన్ని, పారవశ్యాన్ని అనుభూతి చెందుతూ ఉండేవారు. శ్రీ వాసుదేవానంద గారి జీవనము చాలా నిరాడంబరమైంది. ఆయన ఉపయోగించే వస్తువులు కర్ర, కమండలము, రెండు కాషాయ వస్త్రాలు మాత్రమే. ఆయన రోజు కేవలం మూడిళ్లకు మాత్రమే మధుకరముకు అంటే భిక్ష కొరకు వెళ్తూ ఉండేవారు. ప్రతి ఇంటి నుండి కేవలం 3 పిడికిళ్ళ భిక్షను మాత్రమే స్వీకరించేవారు. ఏ కారణం అయినా ఆయనకు ఆ ఇళ్లలో భిక్ష లభించనిదో ఆయన పస్తూ ఉండేవారు. కానీ గ్రామంలోని జనులు ప్రత్యేకమైన భోజన పదార్థాలను తయారు చేసి తమ ఇళ్లకు ఆయన రావాలనడి కోరికతో, ఆశతో ఎదురు చూస్తూ ఉండేవారు. అట్లు ఆ మహనీయునికి ఆహారాన్ని సమర్పించుకున్నచో ఆయన ఆశీస్సులు లభించి ధన్యులమవదమని వారు భావించేవారు. ప్రతిదినము సాయంత్రం వేళ అహల్యాబాయి సత్రమునందు ఆయన ప్రవచనాలు ఇచ్చేవారు. ఆ సమయం నందే గణేష్ ఆయనకు ప్రీతిపాత్రమైన అత్యంత సన్నిహితమైన శిష్యుడయ్యాడు. అందువలన ఆయన ప్రతిరోజు ప్రవచన సమయంలో గణేషుని దగ్గరికి పిలిచి ఆయన చేత సుప్రసిద్ధ సంస్కృత గ్రంథమైన వాసుదేవమన్నము అనే గ్రంథములోని కొంత భాగాన్ని చదివించి దానికి తాను మరాఠీలో స్వయంగా సవివరమైన వ్యాఖ్యానం చేస్తూ ఉండేవారు. అటుపిమ్మట ఋగ్వేద, యజుర్వేద మంత్రపఠనం ఉండేది. అది పాద, క్రమ, ఘన, జట మరియు బ్రాహ్మణ అనేది వరుస క్రమంలో జరిగేది. గోకర్ణం నందలి బ్రాహ్మణుల యొక్క స్పష్టమైన దోషరహితమైన ఉచ్చారణ శ్రీ వాసుదేవానందుల వారికి ఎంతో సంతోషాన్ని కలిగించేది.
అటు పిమ్మట ఆయన వైదిక దత్తాత్రేయ తత్వాన్ని గురించి, వైదిక ఋభుదేవతా తత్వం గురించి ప్రవచిస్తూ ఉండేవారు. శ్రీ వాసుదేవానంద గోకర్ణంలో తాము ఉన్న 13 రోజుల్లోనూ రోజుకు ఒక ప్రత్యేకమైన విషయంపై ప్రసంగిస్తూ ఉండేవారు. వాటిలో వైదిక ఋభుదేవతాతత్వం గురించి ఆయన చేసిన ప్రసంగము గణేశుని మనసుపై బలమైన ముద్రను వేసింది. 1. మానవుడు తపస్సు ద్వారా దివ్యత్వాన్ని ఎట్లు పొందగలడు? 2. సోమపానము అనగా ఏంటి? 3. మనుష్య గంధము నశించనిచో దివ్యత్వం లేదా అమరత్వాన్ని అంటే శాశ్వతాన్ని పొందుటము సాధ్యం కాదు అనేది 3 విషయాలు అందు వివరించబడ్డాయి. శ్రీ వాసుదేవానందుల వారు ఈ విషయాలను సరళమైన మనసునకు హత్తుకునే రీతిలో విపులంగా వివరించడం వలన ఆధ్యాత్మిక ప్రపంచంలో నూతనమైన పరిధులకు తెరతీసినట్లయింది. ఈ విధంగా గణేష్ వైదిక సిద్ధాంతాలను గురించిన ప్రాథమిక జ్ఞానాన్ని శ్రీ వాసుదేవానంద సరస్వతి నుండి పొందినారు. సన్యాసులు పౌర్ణమి రోజున క్షవరం చేయించుకోవడము సంప్రదాయము. ఆ రోజులలో గణేష్ కోటి తీర్థానికి ఉత్తరం వైపున గల ఒక చిన్న మండపంలో ఉంటూ ఉండేవారు. ఆయన అక్కడ క్షవరానికి, మృత్తికా స్నానానికి అవసరమైన ఏర్పాట్లన్నింటినీ పూర్తి చేసి శ్రీ వాసుదేవానంద స్వామిని అచ్చటికి తీసుకుని వెళ్ళారు. స్వామివారు ఆ చిన్న మండపానికి వచ్చినప్పుడు గణేషుని ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. గురువే దైవము అనేది నమ్మకము ఆయనలో దృఢంగా ఉండేది. గురువు వచనాలను పాటించడం, ఆయన సేవను ఎంతో అణుకువతో చేయడం అనేవి గణేషుని సహజ లక్షణాలే ఒప్పారేవి. తేనెటీగలు ఒక పువ్వు నుండి మరొక పువ్వునకు వెళ్తూ పువ్వులకు నొప్పి కలగకుండా వాటిలో ఉండే తేనెను సంగ్రహిస్తాయి. మధుకరి అనగా గృహస్థులకు భారం కాకుండా చాలా స్వల్ప మోతాదులో వారి వద్ద నుండి భిక్షను స్వీకరించుట. దీనిని ఒక పసిబిడ్డ తన తల్లి వద్ద గోరుముద్దలను తిండుటతో పోల్చవచ్చును. అది సహజమైంది, పవిత్రమైంది. అదే విధంగా పూర్వకాలం నందు విద్యార్థులు, సన్యాసులు కొన్ని ముద్దల ఆహారాన్ని భిక్షమెత్తుకొని సంపాదించుకునేవారు. అట్లు చేయడంలోని అంతరార్థము వారి అహంకారాన్ని తగ్గించుకొని వారి జ్ఞానాన్ని పెంపొందించుకోవడం. వాస్తవానికి ప్రకృతి మాతయే సకల జీవులకు ఆహారాన్ని సమకూర్చును. ఎట్లు అనగా పండ్లు, దుంపలు, ధాన్యము అన్నియు ఆమె ఆశీర్వాదం వల్లనే లభించును. ఒక గృహిణి గృహమునందలి వ్యక్తులందరికీ భోజనాన్ని సమకూర్చెడి స్త్రీ ప్రకృతి మాత యొక్క ప్రతిబింబమే. ఆ విధంగా ఆమె చేతి నుండి మధుకరిని పొందడి ఆచారం వచ్చింది. అది పవిత్రమైంది, ఔన్నత్యాన్ని ఒసుగునట్టిది, అహంకారాన్ని తనలోని ఆధిక్యత భావాన్ని తుడిచివేయడానికి దోహదపడినట్టువి అగును. పుష్యమాస కృష్ణ పక్ష విదియ నాడు శ్రీ వాసుదేవానంద సరస్వతి మధ్యాహ్న సమయమున తన భిక్షను ముగించుకొని సాయంత్రము 4 గంటలకు గోకర్ణం నుండి ప్రయాణమయ్యారు. గణేష్, బలవంతరావు అనేక మంది వేద పండితులు వేద మంత్రాలను చదువుతూ సిద్ధేశ్వరం వరకు ఆయన్ని అనుసరించారు. అప్పుడు శ్రీ వాసుదేవానందుల వారు వారితో, ఇది గోకర్ణం యొక్క సరిహద్దు, ఇంకా మీరు స్వస్థలములకు వెళ్ళండి అని చెప్పారు. ఆ విధంగా పలికి ఆయన ముందుకు సాగిపోయారు. ఆయన రూపము కనుమరుగయ్యే వరకు అందరూ ఆయన వైపే దృష్టిని నిలిపి ఉంచి అటు పిమ్మట తిరిగి తమ గృహాలకి వెళ్ళిపోయారు. శ్రీ గురు చరణారవిందార్పణమస్తు.